మనం ఈరోజు ఈ వీడియోలో భారతదేశ జాతీయ పిత మహాత్మా గాంధీ గారి 156వ జయంతి సందర్భంగా వారి గురించి విందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు. తను 1869 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లోనే జన్మించారు. తల్లి పుత్లీబాయ్, తండ్రి కరంచంద్ గాంధీ. గాంధీజీ గారు రాజ్కోట్లోనే పాఠశాల విద్యను పూర్తి చేశారు. చిన్నతనంలోనే చూసిన సత్య హరిశ్చంద్ర, శ్రావణ కుమారుడు నాటకాలు అతనిపై ఎంతో ప్రభావాన్ని చూపాయి. భావనగర్లో ఉన్న విద్యను అభ్యసించి బారిస్టర్ చదవటానికి ఇంగ్లాండ్ వెళ్ళారు. ఇంగ్లాండ్ దేశం నుంచి తిరిగి వచ్చిన తర్వాత బొంబాయి రాష్ట్రంలోనే న్యాయవాది వృత్తిని చేపట్టారు. ఆ వృత్తిలో భాగంగా గాంధీజీ గారు దక్షిణాఫ్రికా దేశానికి వెళ్ళారు. ఒకనాడు 1వ తరగతి టికెట్ కొని రైల్లో ప్రయాణిస్తూ ఉండగా అక్కడ ఆంగ్లేయులు నల్ల జాతివాడి అనే ద్వేషంతో అవమానించి రైలు నుండి దింపివేశారు. ఆ అవమానాన్ని భరించలేక నల్లవారందరినీ కూడగట్టి సత్యాగ్రహం చేశారు గాంధీ గారు. అక్కడి ప్రజలతో రాజకీయ సామాజిక స్పృహ కల్పించారు. స్వదేశానికి తిరిగి వచ్చి ఇక్కడ పరిస్థితులను గమనించి గాంధీజీ గారు స్వతంత్ర సాధనకై నాటి ప్రముఖులు స్వతంత్ర సమరయోధులైన గోపాలకృష్ణ గోఖలే, బాలగంగాధర్ తిలక్ గారితో మొదలైన వారితో ఉద్యమం ఆరంభించారు. సహాయ సహకారాలను విదేశీ వస్త్ర బహిష్కరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిర్వహించి ఎన్నో మార్లు జైలుకు వెళ్ళారు. గాంధీజీ గారు చిన్నతనంలోనే కస్తూరిబాయితో వివాహం జరిగింది. ఆమె కూడా ఆయనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందించింది. 1944 సంవత్సరంలో తను మరణించినప్పటికీ గాంధీజీ గారు స్వతంత్ర ఉద్యమాన్ని విడవలేదు. దేశ స్వతంత్ర కోసమే జీవితాన్ని గాంధీజీ గారు నడిపిన అహింస పోరాటం ఫలితంగానే మన భారతదేశానికి 1947 సంవత్సరం ఆగస్టు 15వ తేదీన స్వతంత్రం లభించింది. దేశ స్వతంత్ర త్యాగానికి అహర్నిశలు కృషి చేసిన గాంధీజీ గారికి ప్రార్థనా మందిరంలో ఉన్న సమయంలో గాడ్సే గారు తనని తుపాకీతో కాల్చి చంపారు.
1947వ సంవత్సరం జనవరి 30వ తేదీన తను మరణించారు. గాంధీజీ గారు స్థాపించిన సబర్మతి ఆశ్రమం, వార్ధా ఆశ్రమం ఆయన ఆశయాలకు ప్రతిరూపాలు. గాంధీజీ గారు నిరాడంబరుడు, వృత్తి విద్యలను ప్రోత్సహించారు. సత్యం, అహింస, శాంతి ఉత్తమ మార్గాలని దృఢంగా నమ్మి ఆచరించిన మహనీయుడు గాంధీజీ గారు. జాతిపితగా మహాత్మా గాంధీగా, శాశ్వత భారతీయులుగా, ఫాదర్ ఆఫ్ the నేషన్గా హృదయాల్లోనే నిలిచి ఉంటారు. గాంధీజీ గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.